బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు ఈ వీడియో వచ్చేసండి, మనం ఈ బూజ్ అనేది ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తున్నా సరే అండి మనకు పడతానే ఉంటుంది. రేపు క్లీన్ చేసుకోవచ్చు, ఎల్లుండి క్లీన్ చేసుకోవచ్చు అని అనుకుంటానే ఉంటాము. అలా అనుకున్నప్పుడు అయితే 10 రోజులకు ఒకసారి, 15 రోజులకు ఒకసారి అయితే క్లీన్ చేస్తానే ఉంటాం. అయినా మళ్ళీ పడతానే ఉంటుంది, బూజు అనేది వస్తానే ఉంటుంది. అలా రాకుండా ఉంటే చాలా బాగుంటుంది కదా మనకి. అలా రాకుండా ఉండాలి అంటే ఈ వాటర్లో జస్ట్ ఈ వాటర్లో మనం ఈ క్లాత్ ముంచేసి తుడిచేసామనుకోండి, అస్సలు బూజు అనేది ఎప్పటికీ పట్టదండి. ఈ వాటర్ అయితే న్యాచురల్ ఇంగ్రీడియంట్స్తోనే చేసుకుంటున్నానండి, ఎలాంటి కెమికల్స్ కూడా యూస్ చేయట్లేదు. ఈ వాటర్లో మనం దీనికోసం నిమ్మకాయలు తీసుకుంటున్నానండి. ఇలా పెద్ద సైజు రసం వచ్చేలాగా ఒక 2 కాయలు 3 కాయలు ఇలా తీసుకోండి. దీంట్లో అయితే వాటర్ ఒక బౌల్ తీసుకొని వాటర్ తీసుకున్నానండి. లీటర్ బావు వాటర్ తీసుకున్నాను. లీటర్ బావు లేకపోతే లీటర్ అయినా తీసుకోవచ్చు మీరు. నేనైతే లీటర్ బావు వాటర్ తీసుకున్నాను. ఇలా నిమ్మకాయ కోసేసుకొని 3 నిమ్మకాయలు పిండేసేసేయండి. వాటర్లు అనేది పెద్ద సైజు అయితే 2 కాయలు పిండేసింది, ఎందుకంటే రసం అనేది ఎక్కువ వస్తుంది కదా. ఇలా పిండేస్తున్నాం. మన నిమ్మకాయలో గ్యాస్ట్రిక్ ఎక్కువ ఉంటుంది కాబట్టి మనకి సాలి పురుగులకి అస్సలు పడదండి పోయి స్మెల్ అనేది. అందుకని అసలు ఎప్పటికి కూడా మన బూజు అనేది అస్సలు రాదు. ఇలా మొత్తం పిండేసుకోవాలి. ఇలా పిండేసుకున్నాను కదా, 3 నిమ్మకాయలు ఇలా పిండేసేయండి. దీనికోసం ఇప్పుడు కర్పూరం బిడలండి, మన దేవుడి కాడే కదండి, దానికి మనకు దేవుడే తెలుసు కదా. ఇలా మనం ఫ్లోర్ క్లీన్ చేయడానికి కూడా, ఫ్లోర్ క్లీన్ చేసే వాటర్లో కూడా ఇలా వేసుకున్నాం అనుకోండి, మనకి దోమలు చీమలు అలాంటివి ఏమీ పట్టవు. స్టాకర్లో కూడా మన బీరువా లాకర్లో బీరువాలో కానివ్వండి, బట్టల కాడ మనం కబోర్డ్స్లో కానివ్వండి, ఇలా చేసుకున్నాం అనుకోండి, అసలు చీమలు అలాంటివి ఏం పట్టకుండా ఉంటాయి మనకి. చాలా ఈ కర్పూరం స్మెల్ అనేది మంచి ఫ్లేవర్ని ఇస్తూ ఉంటుందండి మనకి. ఆ ఫ్లేవర్ పీలుస్తూ ఉంటేనే చాలా ఇదిగా ఉంటుంది, అసలు ఎంత బాగుంటుందో. ఇలా పొడి చేసుకొని కలుపుకోవాలండి కర్పూరం బిళ్ళల్ని. అసలు సాలి పురుగులకి అస్సలు పడదండి ఆ స్మెల్ అనేది, కర్పూరం అనేది. మనం కర్పూరం అనేది ఇలా వేసుకున్నాం అనుకోండి, వాటర్లో అస్సలు కలవదండి. అందుకని ఇలా పొడి చేసుకొని చేత్తో ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఆ స్మెల్ అయితే అసలు నాకు ఎంత బాగుందోనండి, పీల్చినా కూడా మనకు అంత మంచి ఫ్లేవర్. మనం ఇల్లు ఫ్లోర్ క్లీన్ చేయడానికి ఇవన్నీ చేసామనుకోండి, మన దేవుడి కాడ వాడటమే కదండి. ఆ ఫ్లేవర్ పీల్చడం వల్ల మనకి మంచి కర్పూరం స్మెల్ పీల్చడం వల్ల మంచి పాజిటివ్ ఎనర్జీని కూడా ఇస్తుందండి. వాటర్ లిక్విడ్ అయితే రెడీ అయిపోయింది. ఇది పక్కన పెట్టేసుకోవాలి. ఫస్ట్ మనం ఎక్కడైనా బూజు ఉంటే ఫస్ట్ క్లీన్ చేసుకోవాలండి. ఎక్కడ బూజు లేకుండా తీసేసుకోవాలి. ఇలా ఫస్ట్ అయితే ఒకసారి మొత్తం ఇలా తీసేసుకోవాలి, ఎక్కడ లేకుండా గోల్డ్ అన్నీ ఇల్లంతా ఇలా క్లీన్ చేసేసుకోవాలి. సాలి పురుగుల్ని అస్సలు బయట తరిమేయాలండి. సాలి పురుగులు అనేది అస్సలు రావు. సాలి పురుగులు ఉండటం వల్లే బూజు అనేది పడతా ఉంటుంది. సాలి పురుగులు లేకుండా చేసామనుకోండి, బూజు అనేది ఎప్పటికీ పట్టదు. ఇలా మొత్తం ఒకసారి క్లీన్ చేసేసుకోవాలి.
మొత్తం ఇలా క్లీన్ చేసేసుకున్న తర్వాత ఈ బూస్కరం తీసుకెళ్ళి బయట ఒకసారి దులుపుకొని మొత్తం నీట్గా ఆ పురుగుల్ని ఏమైనా ఉన్నా సరే బయట దులిపేసేయాలండి. ఇలా చూసారు కదా, ఎక్కడ బూజు లేకుండా క్లీన్గా ఇలా చేసేసుకోవాలి. ఇలా ఒక మందటి క్లాత్ తీసుకోవాలండి, పల్సటి కాదు మందంది తీసుకోవాలి. ఎందుకంటే వాటర్ అనేది పీల్చదు కదా, పల్సటి అయితే తొందరగా ఆరిపోతూ ఉంటుంది. మందం అనుకోండి, ఇలా మందం క్లాత్ తీసుకున్నాం అనుకోండి తొందరగా ఆరదు. కొంచెం గట్టిగా పిండాల్సిన అవసరం లేదండి, కొంచెం వాటర్ ఉండేలా చూసుకొని పిండుకోవాలి. ఇప్పుడు బూస్కర్ర తీసుకొని ఈ క్లాత్ అనేది ఇలా వేసేసుకోవాలండి మందంగా. ఇవ్వండి చూపిస్తున్నా సరే అర మీటర్ క్లాత్ తీసుకోవాలండి. అందుకే అర మీటర్ క్లాత్ అనేది ఇలా తీసేసుకున్న తర్వాత ముడేసుకోవాలి. ఇప్పుడు ఇలాంటి ఒక కొస తీసుకొని, ఇదిగోండి ఇలాంటి ఒక కొస తీసుకొని మొత్తం కట్టేయాలి. చూడండి చూపించిన విధంగా ఇలా కట్టేసుకోవాలి. ఇదిగోండి ఇలా కట్టేసుకుని మొత్తం ఇదిగోండి మొత్తం ఇలా తడుపుకొని ఇలా అంతా గోడ అంతా ఇలా తుడిచేయాలి, తడించేసేయాలి. ఆ స్మెల్ అనేది అస్సలు పడదండి. కర్పూరం స్మెల్ బల్లులకి కానివ్వండి, మనకి సాలి పురుగులకి అస్సలు పడదండి. మనకైతే మంచి ఫ్లేవర్ని అయితే ఇస్తుంది కదా, పాజిటివ్ ఎనర్జీని అయితే ఇస్తుంది. బల్లులకి వాటికైతే పడదండి ఈ స్మెల్ అనేది. అసలు ఎప్పటికి కూడా ఇంకా బూజు అనేది అస్సలు రాదు. చూసారా తడి ఎంత బాగా అవుతుందో. అందుకని గట్టిగా పిండకూడదు, ఇలా కొంచెం లైట్గా తడి ఉండాలి. చూడండి ఇదంతా ఇలా తడి చేసేసుకోవాలండి గోళ్ళన్నీ. చూసారా ఇలా తడి చేసుకున్నాం అనుకోండి, ఈ స్మెల్ అనేది 10 రోజులకు ఒకసారి 15 రోజులకు ఒకసారి ఇలా చేశారనుకోండి బాగా ఇంకా మీకు అసలు ఎప్పటికీ అసలు బూజు అనేది అస్సలు ఉండదండి. ఎప్పుడు దులో చూసారు కదా, అంతేనండి, చాలా ఈజీ. చూసారు కదా, తప్పకుండా ట్రై చేసిన తర్వాత ఎలా ఉందన్న కామెంట్ చేయటం ఇది అస్సలు మర్చిపోవద్దు. ఇలా ఏదన్నా చేశారనుకోండి ఇంకా జీవితంలో అయితే బూజు అనేది అస్సలు పట్టదండి. ఇదంతా మొత్తం ఫ్లోర్ మొత్తం కానివ్వండి ఇదంతా తడి చేసేసేయండి. చూసారు కదా, అంతేనండి, చాలా ఈజీ. తప్పకుండా ట్రై చేసింది. Thank you.